ఆంధ్ర మరియు తెలంగాణ రైతు సోదరులకు కోర్ సీడ్స్ వారందిస్తున్న నూతన పత్తి వంగడం Baalu. Baalu పత్తి రకం త్వరగా పూతకొస్తుంది. అంతేకాక మరల మరల పూతకొచ్చే లక్షణం కలిగి ఉండడం వల్ల ఈ వంగడము వర్షాధారం మరియు నీటి వసతి గల భూమి యందు సాగు చేసుకొనుటకు అనువుగా ఉంటుంది. Baalu పత్తి విత్తనం కరువును మరియు అధిక వర్షమును సమర్థవంతంగా తట్టుకుంటుంది. కావున ఈ రకమును అన్ని రకాల భూముల్లో సాగు చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. దీని యొక్క పంట కాల వ్యవధి 150 రోజుల నుండి 160 రోజులు. పేనుబంక, పచ్చదోమను సమర్థవంతంగా తట్టుకొని రైతుకి నాణ్యమైన పత్తిని అందిస్తుంది. Baalu పత్తి వంగడంలో పత్తికాయలు గుండ్రంగా మధ్యస్థంగా ఉంటాయి. పత్తి విచ్చుకోవడంలో మునుపెన్నడూ మీరు చూడని విధంగా ఆకర్షణీయంగా ఉంటుంది. పత్తి విచ్చుకోవడంలో మార్కెట్లో దొరికే ఇతర పత్తి రకాల కంటే Baalu పత్తి విచ్చుకోవడం చాలా అద్భుతంగా ఉంటుంది. Baalu పత్తి వంగడాన్ని ఒక్కసారి సాగు చేసి చూడు రైతన్నా, మరల మరల సాగు చేయాలనిపించే అద్భుతమైన పత్తి రకం మన Baalu. Baalu చూపులకే చిన్నది, దమ్ములో పెద్దది. ఏ సెంటర్ అయినా సరే Baalu దిగనంత వరకే. వన్స్ Baalu స్టెప్ ఇన్, మిగతావన్నీ జీరోనే.